అద్వితీయ అనంతమంటూ ఆర్షపదగాములు అనవరతం ఆరాధించే అరుదైన క్షేత్రం srisailam. ద్వాదశ జ్యోతిర్లింగ పరంపరలోనూ అష్టాదశ శక్తిపీఠ అనుక్రమంలోనూ ఈ క్షేత్ర ప్రాశస్త్యం సుస్పష్టం. నిత్య నైమిత్తిక పూజాధికాల సంకల్పంలోనూ పేర్కొనే స్థల సూచికకు శ్రీశైలమే ప్రామాణికం. ఎన్నో పురాణాలలో, మరెన్నో ప్రాచీన కావ్యాలలో, హైందవ గాథలలో, జానపద కథలలో ఈ క్షేత్ర ప్రస్తావన ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఈ మహాక్షేత్రంలో జరిగే పలు ఉత్సవాలలో ఏటా చైత్రమాసంలో అమ్మవారికి జరిగే కుంభోత్సవానికి ఎన్నో ప్రత్యేకతలు ఉంటాయి. చైత్రమాసం సందర్భంగా ఈ కుంభోత్సవ విశేషాలను తెలుసుకుందాం. ఇలలో వెలిసిన కైలాసంగా ప్రసిద్ధమైన శ్రీశైల మహాక్షేత్రంలో శ్రీ స్వామి అమ్మవార్లకు పలు వారోత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా ఏటా మకర సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి బ్రహ్మోత్సవాలు, మహాశివరాత్రి సందర్భంగా శివరాత్రి బ్రహ్మోత్సవాలు, వినాయక చవితి సందర్భంగా గణపతి నవరాత్రులు, ఉగాది మహోత్సవాలు, దసరా మహోత్సవాలు జరపబడుతూ ఉంటాయి. ప్రసిద్ధమైన ఈ ఉత్సవాలలో అమ్మవారికి జరిగే కుంభోత్సవం ఎన్నో విశేషాలతో ముడిపడి ఉంటుంది. సాత్విక బలి సమర్పణకు ప్రతి సంవత్సరం చైత్రమాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే మంగళ లేదా శుక్రవారాలలో ఈ కుంభోత్సవం జరుగుతుంది. శ్రీ భ్రమరాంబ అమ్మవారికి సాత్విక బలి సమర్పించేందుకు ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. భారీగా గుమ్మడికాయలు, కొబ్బరికాయలు, నిమ్మకాయలు, అన్నరాశి మొదలైనవి అమ్మవారికి బలిగా సమర్పించడం ఈ ఉత్సవ సాంప్రదాయం. కాగా శ్రీశైలంలో నివసించే స్థానికులందరూ ఈ ఉత్సవాన్ని తమ ఊరి పండుగ అని భావిస్తారు. ఆ రోజు దాదాపుగా స్థానికులందరూ అమ్మవారికి విధిగా దర్శించుకుంటారు. ఉత్సవం సందర్భంగా అమ్మవారి ఆలయమంతా పలు రకాల పుష్పాలతో, నిమ్మకాయ దండలతో, వేపమండలతో అలంకరించబడి ఉంటుంది. అమ్మవారికి ఇక్కడ ఏకాంతంలో విశేష పూజలు నిర్వహిస్తారు. కుంభోత్సవం రోజున ముందుగా అమ్మవారికి ప్రాతకాల పూజలు యథావిధిగా జరపబడతాయి. తరువాత అర్చక స్వాములు నవావరణ పూజ, త్రిశతి, ఖడ్గమాల, సహస్రనామ అష్టోత్తర పూజలు, జప పారాయణాదులు చేస్తారు. అయితే సాంప్రదాయాలన్నీ అనుసరించి ఈ పూజలన్నీ అమ్మవారి ఏకాంతంలో నిర్వహించబడతాయి. అంటే అర్చకులు తప్ప ఇంకెవ్వరూ ఈ పూజలను వీక్షించే అవకాశం ఉండదు. కుంభోత్సవం కారణంగా ఆ రోజు తెల్లవారుజాము నుండే అమ్మవారి ఆలయ తలుపులు మూసివేయబడి ఉంటాయి. సాయంకాలం సూర్యాస్తమం అయిన తర్వాతనే అమ్మవారి దర్శనానికి భక్తులను అనుమతిస్తారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేకంగా అన్నాభిషేకాన్ని నిర్వహిస్తారు. కుంభోత్సవం రోజున ఉదయం నుంచి శ్రీ మల్లికార్జున స్వామి వారికి అభిషేకాలు, అర్చనలు, సర్వదర్శనం, నివేదనలు మొదలైనవన్నీ యథావిధిగా జరపబడతాయి. అయితే ఆ రోజు సాయంకాలం స్వామివారి ప్రదోషకాల పూజలు పూర్తయిన తర్వాత ఎంతో విశేషంగా అన్నాభిషేకాన్ని జరిపి స్వామివారి మూలమూర్తిని పూర్తిగా పెరుగన్నంతో కప్పివేస్తారు. దీనికి శాంతి ప్రక్రియను కూడా నిర్వహిస్తారు. కుంభహారతి సమర్పించే సమయంలో అర్చక స్వాములు గర్భాలయం వెలుపలి నుంచి అమ్మవారికి పసుపు కుంకుమలను ఒక్కొక్కటి ఇరవై ఒక్క కేజీలుగా దోసిళ్లతో సమర్పిస్తారు. ఈ పసుపు కుంకుమలు అమ్మవారి ముందు పెద్ద రాశిగా కనిపిస్తాయి. దీన్నే శాంతి ప్రక్రియ అంటారు. ఇక రజక రంగవల్లి విషయానికి వస్తే కుంభోత్సవం రోజున అమ్మవారికి విశేష పూజలు జరిగిన తరువాత, అంటే సుమారు ఉదయం పది గంటల సమయంలో అమ్మవారి అంతరాలయ ప్రవేశ ద్వారం వద్ద రజకుని చేత ప్రత్యేకంగా ముగ్గును వేయిస్తారు. దీన్నే రజక రంగవల్లి అని పిలుస్తారు. పసుపు కుంకాలతో అలంకరించబడి ప్రత్యేకంగా కనిపించే ఈ ముగ్గు ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. ముగ్గు వేయడం పూర్తయిన వెంటనే అర్చక స్వాములు అంతరాలయంలోని శ్రీచక్రానికి పూజాధికాలు నిర్వహిస్తారు. ఆ తర్వాత ప్రదక్షిణ మండపంలో అమ్మవారికి ఎదురుగా ఉంచబడిన గుమ్మడికాయలు, కొబ్బరికాయలపై పసుపు కుంకాలను చల్లి తొలి విడత సాత్విక బలిని అమ్మవారికి నివేదిస్తారు. నగార, జేగంట, కొమ్ము, శంఖనాదాల నడుమ భక్తులందరూ బిగ్గరగా అమ్మవారి నామస్మరణ చేస్తూ వసంతం నింపిన గుమ్మడికాయలను, కొబ్బరికాయలను నేలకు వేసి గట్టిగా కొడుతూ నిమ్మకాయలను సకానికి కోస్తూ ఈ సాత్విక బలిని చేస్తారు. కాగా రజకు ముగ్గు వేసే ముందు ఆలయ దక్షిణ ప్రాకార కుడ్యంపై గల మహిషాసుర మర్దినిని అమ్మవారికి పూజాధికాలు చేసి నూట ఎనిమిది కొబ్బరికాయలను సమర్పిస్తారు. ఈ పూజనే కోటమ్మ పూజ అని పిలుస్తారు. ఇక సాత్విక బలిగా అన్నరాశినే ఎందుకు ఎంచుకుంటారు? స్వామివారికి అన్నాభిషేకం ముగిసిన వెంటనే అమ్మవారి ఆలయం ప్రదక్షిణ మండపంలో అమ్మవారికి ఎదురుగా వండిన అన్నాన్ని సాత్విక బలిగా వేస్తారు. దీనినే కుంభరాశి అని పిలుస్తారు. ఈ అన్నాన్ని నూట ఎనిమిది కేజీల బియ్యంతో వండుతారు. ఇదే సమయంలో అమ్మవారి ఆలయ ప్రధాన ద్వారం వద్ద స్థానిక భక్తులు ఐదు వందల ఎనిమిది కేజీల బియ్యంతో వండిన అన్నాన్ని పెద్ద రాశిగా పోసి ఎంతో భక్తి శ్రద్ధలతో బలిగా అమ్మవారికి సమర్పిస్తారు.